Hello friends, welcome back to channel. Friends, AP EAPCET 2025 అనగా AP EAMCET 2025 సంబంధించిన అంటే BVSc and AH అనగా వెటర్నరీ సైన్స్ ఏదైతే ఉందో veterinary science and animal husbandry చేద్దామని చెప్పేసి ఎవరైతే చూస్తున్నారో వీళ్ళందరికైతే ఎట్టకేలకైతే కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ అయిపోయినది. ఇప్పుడు చూస్తే కనుక మనకి ఏదైతే వెబ్ ఆప్షన్స్ ఫర్ ఫస్ట్ ఫేజ్కి వెబ్ ఆప్షన్స్ ఎవరైతే ఇవ్వలేదో ఇవాళ లాస్ట్ డేట్ అనమాట, వీళ్ళ గురించి అనమాట ఈ వీడియోలో చూద్దాం. సో ఇంకెవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆప్షన్లో పెట్టుకోండి. సో వీలైతే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. అండ్ ఫస్ట్ అయితే మనం అయితే వెబ్సైట్లోకి అయితే వచ్చేసినాం. వచ్చేసిన తర్వాత ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఫస్ట్ ఫేజ్ యొక్క వెబ్ ఆప్షన్స్ వచ్చేసి లాస్ట్ మనం చూస్తే కనుక ఆగస్ట్ 29th రోజున స్టార్ట్ అయిపోయినది. So up to September 1 వరకు అయితే ఈరోజు అంటే సెప్టెంబర్ 1 ఈరోజు నైట్ 11:59 PM వరకు మీరు వెబ్ ఆప్షన్స్ అయితే ఇవ్వచ్చు అనమాట. సో ఈరోజు లాస్ట్ డేట్ కాబట్టి నేనైతే వీడియో చేస్తున్నాను, మీకు రిమైండర్గా ఉంటుందని చెప్పేసి. Hello friends, AP EAMCET 2025 BiPC pharmacy counselling అయితే స్టార్ట్ అవనుంది. ఈ తరుణంలో పేరెంట్స్ కొన్ని కార్యాలు అయితే చేయాలన్నమాట. ఏంటి అంటే ముఖ్యంగా ఆడపిల్లల పేరెంట్స్ అయితే కనుక వాళ్ళ సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని మీరు కాలేజీలో అడ్మిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. దీనికి పర్ఫెక్ట్ సొల్యూషన్ వచ్చేసి మనకి Sastra college of pharmaceutical women's college, దీని యొక్క కోడ్ SPSW. ఇది కేవలం ఉమెన్స్ కి సెపరేట్ గా ఉంటుంది. And 24 hours into 7 days security facility అయితే మనకి ఎప్పటికప్పుడు ఉంటుందన్నమాట. గర్ల్స్ కి స్పెషల్ కేర్ అయితే తీసుకుంటారు. అండ్ అదేవిధంగా కో ఎడ్యుకేషన్ గురించి చూస్తే కనుక Sastra pharmaceutical education and research SCON and SPRC అనేటువంటి రెండు ఫార్మసీ కాలేజ్ కూడా మనకి కో ఎడ్యుకేషన్తో ఉన్నాయి. మీకు hostel fee, mess fee, tuition fee, other fees అన్ని కలిపితే ల్యాక్స్లో కాకుండా అతి తక్కువలో కేవలం అంటే కేవలం 70,000 రూపీస్లో మనకి hostel fee, tuition fee, other ఫీజెస్తో కలిపి మీకు మేనేజ్మెంట్ కోటాలో అడ్మిషన్స్ అయితే ఇస్తున్నటువంటి ఏకైక కాలేజ్ మన శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీస్ అనమాట. అలాగే మనకి బీఎస్సీ నర్సింగ్తో పాటు బీపీటీకి కూడా మేనేజ్మెంట్ కోటాలో సీట్స్ అయితే మనకి ఇందులో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇక్కడ మీరు చూస్తే కనుక ఏదైనా ఇక్కడ న్యూ అని చెప్పేసి ఇచ్చారు మనకి చూడండి. Candidates facing OTP issues may email, ఇక్కడ క్లియర్ కట్గా నేను చూపిస్తాను ఒక్క నిమిషం. ఇక్కడ చూడండి. సో ఇక్కడ svvuadmissions@gmail.com అని చెప్పేసి ఉంది కదా. సో ఏదైనా ఓటీపీ ఇష్యూస్ కనుక మీరు ఫేస్ అయితే వెబ్ ఆప్షన్స్ ఇచ్చే టైంలో సో మీ ఓల్డ్ మొబైల్ నెంబర్ నుంచి కొత్త మొబైల్ నెంబర్కి అప్డేట్ చేసుకుందామని చెప్పేసి అనుకుంటే కనుక మీరు ఇక్కడ కనిపిస్తున్నటువంటి మెయిల్ ఐడి ఏదైతే ఉందో దానికి ఓల్డ్ మొబైల్ నెంబర్ అని చెప్పేసి టైప్ చేసి ఆ యొక్క ఓల్డ్ మొబైల్ నెంబర్ ఇవ్వండి. And updating new mobile number అని చెప్పేసి ఆ యొక్క న్యూ మొబైల్ నెంబర్ ఇవ్వండి. ఇచ్చేసి ఈ యొక్క మెయిల్ ఐడికి మెయిల్ చేస్తే సో వాళ్ళు వెంటనే స్పందించి మీ యొక్క నెంబర్ అయితే చేంజ్ చేయడం మీద అప్డేట్ చేయడం జరుగుతుంది. దాంతో ఓటీపీ ఇష్యూ అనేది క్లియర్ అవుతుంది. ఓకేనా. సో ఇక్కడ మళ్ళీ ఒకటి ఇచ్చారు, no technical or server issues in sending OTPs అని చెప్పేసి అంటున్నారు. సో వెబ్సైట్ నుంచి ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. సో ఓటీపీస్ రాకపోవడానికి సర్వర్ ఇష్యూస్ కావచ్చు, సో టెక్నికల్ ఇష్యూస్ అట్లాంటివి అయితే ఏం లేవు. జస్ట్ నార్మల్గా మీ యొక్క మొబైల్ ప్రాబ్లం అయి ఉంటుంది, ఒకసారి అయితే చేంజ్ చేసుకోండి అని చెప్పేసి అంటున్నారు. సో మనకి చూస్తే కనుక ఎవరైతే వెబ్ ఆప్షన్స్ ఇద్దామని చెప్పేసి అనుకుంటున్నారో ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, click here to give web options అని చెప్పేసి. సో దీనిపై క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ మీ యొక్క AP EAMCET hall ticket and date of birth అడుగుతుంది. ఆ యొక్క డీటెయిల్స్ ఇచ్చేసి మీరైతే చూస్ చేసుకోవాల్సి ఉంటుంది web options. So friends, almost మనకు చూస్తే కనుక 5 కాలేజెస్ వరకు ఉన్నాయి కదా. సో ఇక్కడ చూస్తే మనకి ఫస్ట్ ఫేజ్ యొక్క వెబ్ ఆప్షన్స్ ఈరోజు క్లోజ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ మనకి సీట్ అలాట్మెంట్స్ అయితే వస్తాయి. ఎప్పుడు వస్తాయన్న ఈ యొక్క సీట్ అలాట్మెంట్స్ అని చెప్పేసి మనం మాట్లాడుకున్నట్టయితే కనుక ఆఫ్టర్ 5th September తర్వాత రావచ్చు. సో వచ్చిన వెంటనే నేను మీకు అప్డేట్ అయితే చేస్తాను. ఈరోజు క్లోజ్ అయిపోయిన తర్వాత ఆ యొక్క డేట్, సీట్ అలాట్మెంట్స్ యొక్క డేట్ అయితే మనకి తెలుపుతారనమాట. ఓకేనా? సో ఎలాంటి డౌట్స్ ఉన్నా ఏమున్నా కానీ ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి అయితే మీరైతే కాల్ అయితే చేయొచ్చు. ఓకేనా? సో దీనికైతే మీరు మెయిల్ చేయొచ్చు. అండ్ అదేవిధంగా ఇక్కడ కనిపిస్తున్న నెంబర్ ఏదైతే 9154019093 అనే నెంబర్కి కాల్ చేసి టెక్నికల్ ఇష్యూస్ ఏవైతే ఉంటే కనుక సో మీకున్న డౌట్ కూడా సాల్వ్ అయితే చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? సో ఫ్రెండ్స్, ఏంటి అంటే మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే రిమైండర్గా ఉంటుందని చెప్పేసి ఈ వీడియోని షేర్ కూడా చేయొచ్చు. అండ్ అదేవిధంగా ఇంకా ఎవరైతే మీరు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే ఆలోచన పెట్టుకోండి. Thank you friends, thank you for watching this.